Smoking and drinking.
హ్మ్.
So, ఇంతకుముందు చాలా వరకు లేదు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, Only mens they are habituated to that.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు అలా లేదు. స్ట్రెస్ అని చెప్పి they are having alcohol and smoking.
హ్మ్. హ్మ్. అవును.
So, how it affects to the female body?
Female బాడీకండి దానివల్ల చాలా నష్టాలు తప్ప మనకి లాభం ఒక్కటి కూడా లేదండి.
హుహు.
లాభం అసలేమి లేదు. అది అంత టెంపరరీగా అన్నమాట.
ఓకే.
టెంపరరీ అంటే టెంపరరీ సాటిస్ఫాక్షన్ కోసం ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ ట్రామాని మనము ఆహ్, మర్చిపోవడానికి వాళ్ళు తాగుతారు.
నార్మలైజ్ చేయడానికి.
అలా అని చెప్పేసి అది దానివల్ల అసలు మనకి ఏం అడ్వాంటేజ్? బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎండోమెట్రియల్ కార్సినోమా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పిల్లలు పుట్టినప్పుడు పిల్లలకి ఎఫెక్ట్ పడతది. ఓకేనా? సో, పిల్లలు లో బర్త్ వెయిట్ పుట్టడము, తర్వాత ప్రీమెచ్యూర్‌గా డెలివరీ అవ్వడము, ఇవన్నీ చాలా సమస్యలండి.
ఓకే.
ఆడవాళ్ళు స్ట్రాంగ్ ఉండాలి, రైట్ ఉండాలి.
Yeah!
This two are important.
హుహు.
Strong ఉండి నేను ఏది పడితే అది చేసేస్తాను. నాకేదైనా ఏం పర్వాలేదు అని అనుకోవడం వేరు.
హుహు.
స్ట్రాంగ్ ఉండాలి, రైట్ ఉండాలి. You are the pillar of the family.
Okay.
Main pillar గజస్తంభం అంటారు కదా!
Yeah! Yeah!
దాన్ అది you are like that. మీరు కొలాప్స్ అయ్యారంటే అన్ని లాక్‌డౌన్, అన్ని షట్ డౌనే ఇంకా అసలు. సో, అది మనం జాగ్రత్తగా మైండ్‌లో పెట్టుకోవాలి.
So
మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి.
yeah! So, P C O D గురించి మనం మాట్లాడాం కదా! సో, పీసీఓడీకి కంప్లీట్‌గా మీరు ఏం చెప్తారు దాని గురించి?
హ్మ్.
So, how can we avoid P C O D?
హ్మ్.
పీసీఓడీకి cure ఉంటుందా?
క్యూర్ అంటే ఏంటంటే ఇది బేసికల్‌గా లైఫ్ స్టైల్ డిసీజ్ అండి. So, దానికి క్యూర్ అంటూ ఏంటి అంటే as I said before also మనం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
okay. హుహు.
దాన్ని నెత్తి మీద కూర్చోబెట్టుకోనివ్వకూడదు మనం. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడము.
సో, జస్ట్ లైక్ ఇది మన లైఫ్ మొత్తం ఉంటదంటారా ఒకసారి వస్తే?
ఉంటది అని నేను చెప్పను.
హుహు.
కాకపోతే ఏంటి అంటే డెఫినిట్‌గా అది ఆహ్, ఎక్కడో ఒక దగ్గర మనకి హింట్ వస్తూ పోతుందన్నమాట. You are not in the right way. You are not your body is not in the right way అన్నట్టుగా.
okay. సో, మనల్ని డిసిప్లిన్‌లో ఉంచడానికంటారా?
ఆ!
సో, మనం డిసిప్లిన్‌లోనే ఉండాలి.
అంతే. హ్మ్. డిసిప్లిన్డ్‌గానే ఉండాలి. That is more consistency అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హుహు.
అది చ అసలు జ జనరల్ పాపులేషన్‌లో కూడా consistency and being disciplined is the most toughest job.
Exactly.
ఏదైనా చేయగలుగుతారు. కానీ ఆహ్, అది రెండు మెయింటైన్ చేయడం చాలా కష్టం అన్నమాట.
కానీ పీసీఓడీని తగ్గించాలంటే these are the main keys.
This main, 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 main అండి. Main, main, main.
Yeah!
And tablets కూడా మేమిస్తాము.
So
కాకపోతే ఏంటి అంటే ఎంత వరకు పనిచేస్తాయి? Only for that cycle.
హ్మ్.
తర్వాత అది రైట్ చేయడానికి మేము పెడతాం. ఒక త్రీ మంత్స్ కోర్స్ లాగో, సిక్స్ మంత్స్ కోర్స్ లాగో పెడతాం. బట్ అల్టిమేట్‌గా వెయిట్ లాస్ అవ్వడము, తర్వాత, తర్వాత హెల్తీ డైట్ తీసుకోవడము, తర్వాత లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడము, it is all in your hands. Fif seventy to eighty percent is in your hands. Twenty percent is only in our hands.
హ్మ్.
మేము మా జాబ్ రైట్‌గా చేసి మీరు ఎయిటీ పర్సెంట్ కాస్త మీరు కంట్రోల్ తీసుకోకపోతే it is not going to be a ah, solving issue అన్నమాట అది.
Exact. Okay. సో, జస్ట్ లైక్ పీసీఓడి ఎక్కువగా వింటున్న థింగ్ ఏంటంటే థైరాయిడ్ కూడా.
హ్మ్. హ్మ్.
So, what is the difference between P C O D and thyroid? థైరాయిడ్‌లో ఏం చేంజెస్ ఉంటాయి? అసలు ఎందుకు థైరాయిడ్ అనేది వస్తుంది?
ఇప్పుడు బేసికల్‌గా ఏంటంటేండి ఇది థైరాయిడ్ జనరల్‌గా కూడా మనకేంటి అంటే థైరాయిడ్ అనేది హార్మోనల్ ఇంబాలెన్స్. దాంట్లో టీ త్రీ, టీ ఫోర్, TSH అనేసి ఉంటుంది.
హ్మ్.
దాంట్లో రెండు రకాలు ఉంటున్నాయి మళ్ళీ.
హుహు.
ఒకటి ఏంటి అంటే హైపోథైరాయిడ్ అంటాము. ఒకటి హైపర్ థైరాయిడ్ అంటామనమాట.
హ్మ్.
థైరాయిడ్ గ్లాండ్ అనేది ఇది ఇక్కడ బటర్‌ఫ్లై షేప్‌లో ఉంటుంది నెక్ దగ్గర.
ఓకే.
ఓకేనా?
సో, అదేంటి అంటే వాళ్ళలో ఆహ్, మగవాళ్ళలో ఉంటుంది, ఆడవాళ్ళలో ఉంటుందన్నమాట.
హ్మ్.
ఈ థైరాయిడ్ ఇష్యూ స్టార్ట్ అవ్వడానికి కారణం అంటూ మనకి బేసికల్‌గా ఏం లేదు. అంటే మన మదర్‌కి ఉంటే మనకి రావచ్చు.
ఓకే.
జెనెటిక్‌గా గూడా ఉంటుంది.
హుహు.
తర్వాత మనం తీసుకున్న డైట్ బట్టి ఉంటుంది.
హుహు.
తర్వాత ఇంకొకటి ఏంటంటే బ్రాసికేసి ఫుడ్ అంటామనమాట. క్యాబేజ్, కాలీఫ్లవర్ తర్వాత ఇవ్ ఇవన్నీ ఉంటాయి కదా! బ్రాసికేసి ఫుడ్ అవి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
యాస్ సచ్ ఇదే కారణము అనేసి చెప్పడానికి ఏమి లేదండి.
హుహు.
కాకపోతే ఏంటంటే హైపోథైరాయిడ్ ఉండడం వల్ల ఏంటి అంటే మనం లావు పెరగడం అనేది స్టార్ట్ అవుతుందనమాట.
హుహు.
మన స్కిన్ అంతా డ్రై అయిపోవడము, ఇవన్నీ స్టార్ట్ అవుతాయన్నమాట.
ఓకే.
ఇంకా హెయిర్ లాస్ అవ్వడము. సో, అలా స్టార్ట్ అవుతాయి. సో, నేనేమంటానంటే it is ఆహ్, అంటే తనకి ఉంది అంటే ఒకరికి ఉంది అంటే మీకు ఉండాలనే అవకాశం అట్లేం లేదు. వాళ్ళకి ఉంది అంటే మి వాళ్ళు టెస్ట్ చేసుకుంటున్నారంటే మీరు టెస్ట్ చేసుకోవడం మంచిది.
హుహు.
సో, నేనేమంటానంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా ఆడవాళ్ళు చేసుకోవాల్సిన ఫైవ్ టెస్ట్స్ ఒకటున్నాయండి.
యాహ్!
సీబీపీ ఒకటి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అన్నమాట.
హుహు.
లివర్ ఎలా పనిచేస్తుందని లివర్ ఫంక్షన్ టెస్ట్ ఒకటి.
ఓకే.
రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటే కిడ్నీ ఎలా ఫంక్షన్ చేస్తుంది అనేది. తర్వాత హెచ్‌బీఏవన్సీ అంటే షుగర్స్ మన కంట్రోల్‌లోనే ఉన్నాయా? లేకపోతే డైట్‌లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా అని తె చూసుకునేది. దాని తర్వాత థైరాయిడ్ ఒకటి. ఈ ఫైవ్ టెస్ట్‌లు చేసుకుంటే సమస్య అనేది మీకు ఏదైనా స్టార్ట్ అవుతుందా? స్టార్ట్ అయ్యిందా? అనేది మీకు తెలుస్తది.
సో, ఈజీగా డిడక్ట్ చేసి మనం దాన్ని కంట్రోల్‌లో ఉంచుకోవడానికి.
ఎవ్రీ ఇయర్. కంట్రోల్‌లో పెట్టుకోవచ్చు మనము. మనము లావెక్కుతున్నామనేసి పది మంది చెప్పే బదులు, మనము ఒకసారి చెక్ చేసుకుంటే మనము అసలు ఈ ప్రాబ్లమ్ ఉంది. అండ్ ఎంతో ఎక్సర్సైజ్ చేస్తున్నాం అయినా గాని తగ్గట్లేదు.
యాహ్!
త్రీ మంత్స్ నుంచి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను కానీ తగ్గట్లేదు అంటే there is some hormonal problem. You have to check it.
So, మీరన్నారు థైరాయిడ్ ఉన్నవాళ్ళు కొంచెం లావు పెరుగుతారని. చాలా మంది Hyper thyroid.
Hypothyroid. హ్మ్. Hypo, hypo, hypo. హ్మ్.
Hypo అయితే అలా జరుగుతుంది. సో, చాలా మంది ఇంకొంతమందేంటంటే బాగా ఎగ్జాక్ట్‌లీ.
ఎండిపోతారనమాట. ఆ!
సో, దాన్నేమంటారు?
సో, అది హైపర్ థైరాయిడ్ అంటారనమాట.
Hyper thyroid.
మొత్త ఆ! మొత్తం ఎండిపోతారు. వాళ్ళలో స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. వాళ్ళ గుండె చప్పుడు వాళ్ళకి ఇట్లా పాల్పిటేషన్ డగ్ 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 అన్నట్టుగా వినిపిస్తుంటది.
అయ్యో!
తర్వాత ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు బాగా అంటే బాగా కళ్ళు కూడా ఇట్లా ప్రొట్రూడ్ అవుతాయన్నమాట.
ఓకే.
సో, అట్లా ఎండిపోయేది ఒక రకం ఉంది. లావు ఎక్కేది ఒక రకం ఉందన్నమాట. సో, ఈ రెండు ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలంటే థైరాయిడ్ ప్రొఫైల్ చేసుకుంటే సరిపోతది.
అచ్చా! ఓకే.
సో, మనకి దానికి జనరల్ ఫిజిషియన్స్ కూడా ట్రీట్ చేసేస్తారు.
సో, ఏ టైప్ ఉన్నది గూడా మనకు తెలుస్తుంది టెస్ట్‌లో.
తెలుస్తుంది. డెఫినెట్‌గా. ఎగ్జాక్ట్‌లీ. థైరాయిడ్ ప్రొఫైల్ చేసేసుకుంటే సో, మనకు తెలుస్తుందన్నమాట.
ఓకే.
అది కాకుండా ఏంటంటే థైరాయిడ్‌కి ఇంకొక సమస్యలేంటంటే ఆటో ఇమ్యూన్ అన్నమాట. అంటే మన బాడీ డిఫెన్స్ కాస్త మన మీదే అటాక్ చేయడం.
హుహు. హుహు.
ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ అంటాము. తర్వాత హాషిమోటోస్ థైరాయిడైటిస్ అంటాము. గాయిటర్ అంటాము. గ్రేవ్స్ డిసీజ్ అంటాం. These are all different entities. కాకపోతే జస్ట్ థైరాయిడ్ ప్రొఫైల్ చేసి ఇంకా తర్వాత డీప్‌గా ఇన్వెస్టిగేషన్స్ చేయాలి అంటే యాంటీ టీపీఓ యాంటీబాడీస్ అని ఉంటుంది. తర్వాత ఫ్రీ టీ త్రీ ఆహ్, నీడెడ్.
ఏదన్నా అబ్నార్మాలిటీస్ ఉంటే.
హ్మ్. దాంట్లో ఆ ప్రొఫైల్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అంటే డెఫినిట్‌గా ఇవన్నీ డీప్‌గా ఇన్వాల్వ్ ఇన్ ఇన్వెస్టిగేట్ చేసుకుంటే మనకి తెలుస్తుందన్నమాట.
యాహ్! యాహ్! Okay.
Where you are standing ఎగ్జాక్ట్‌గా అసలు మనం ఎట్లా ట్రీట్ చేస్తే బెటర్ అన్నట్టుగా మనకు తెలుస్తుందన్నమాట.
ఓకే.
హ్మ్.
సో, రీసెంట్‌గా నన్ను ఒక క్వెషన్ అడిగారు ఒకళ్ళు.
థైరాయిడ్ అనేది మెన్స్‌కి కూడా వస్తుందా అని అడిగారు.
యాహ్! డెఫినిట్‌గా అండి. Thyroid gland is there in both men and female అన్నమాట.
<chuckles> yeah!
So, as I said it is a butterfly shaped gland gland అన్నమాట. సో, మెన్స్‌లో కూడా వస్తుంది.
హుహు.
ఫీమేల్స్‌లో కూడా వస్తుంది. ఫీమేల్స్‌లో అదే హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే హైపోథైరాయిడ్ are hyper thyroid ఉన్నప్పుడు ఏంటి అంటే బేసికల్‌గా ఫర్టిలిటీ మనం ఫర్టిలిటీ వైస్ చూసుకుంటే వాళ్ళకి ఎగ్ డెవలప్‌మెంట్ అనేది జరిగినా కానీ ఎగ్ రిలీజ్ అవ్వదన్నమాట.
హ్మ్.
ఓవులేషన్ అనేది చాలా ఆహ్, తక్కువ డిఫికల్టీస్ ఉంటాయన్నమాట.
డిఫికల్టీస్ ఉంటాయంటారు.
So, exactly that is the main problem. So, అది కరెక్ట్ చేసుకుంటే మనకి డెఫినిట్‌గా జస్ట్ సింపుల్ టాబ్లెట్ తోటి మనం కరెక్ట్ చేసుకోవచ్చు అది.
ఓకే.
There is nothing to worry.
okay. So yeah! ఈ ప్రాబ్లమ్స్‌తో పాటు ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్యూబర్టీలో ప్రాబ్లమ్స్, మెన్స్ట్రువల్‌లో ప్రాబ్లమ్స్, తర్వాత పీసీఓడీ, థైరాయిడ్ ఇవన్నీ క- ఇవన్నీ ఒక ఎత్తయితే and when it comes to ah, fertility then infertility కూడా చాలా టేకింగ్ మేజర్ ప్లేస్.
హ్మ్. ఆహ్, ఇది చాలా మేజర్ ప్లేస్ అండి. యాక్చువల్‌గా ఏంటంటే పూర్వంలో ఏంటి అంటే అమ్మాయిని తీసుకొచ్చేసి పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేవాళ్ళు.
అవును.
ఆహ్, జస్ట్ పూర్వంలో ఏంటంటే కొంచెం టెస్ట్‌లు చేసేసి అంతా బానే ఉంది అని చెప్తే they used to take it for granted and go home అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఎసి ఆహ్, ఆఫ్‌కోర్స్ బేబీ ఫార్మ్ అవ్వడము, ఎగ్ డెవలప్ అవ్వడం అనేది both from wife and husband జరగాలి.
హ్మ్.
So, one chromosome will come from the male partner. One chromosome will come from the female partner. So, మనకేంటి అంటే ఇద్దరిని ఇన్వెస్టిగేట్ చేయాలి. బోత్ are ఆహ్, మనకు ఫస్ట్ ఈక్ ఈక్వ మేజర్ రోల్ అంతే అండి.
Equally important and equally major ఆహ్, మేజర్ రోలే కదా! ప్లేస్ ఎ Major role. Yeah!
డెఫినిట్‌గా. సో, వాళ్ళని ఇద్దరిని ఇన్వెస్టిగేట్ చేయాలి. ఈ అసలు ప్రాబ్లమ్ ఎక్కడుంది?
హ్మ్.
సో, బేబీ కూర్చునే దగ్గర ప్రాబ్లమ్ ఉందా? బేబీ ఫార్మ్ అయ్యే దగ్గర ఫ ప్రాబ్లమ్ ఉందా? తర్వాత బేబీ ట్రావెల్ అయ్యే పాత్‌వే అంటే ఫాలోపియన్ ట్యూబ్‌లో ఏమైనా ప్రాబ్లమ్ ఉందా? అనేది మనం చెక్ చేసుకోవాలి.
ఓకే.
చెక్ చేసుకొని తర్వాత అసలు బేబీ ఫార్మ్ అవ్వడానికి స్పెర్మ్ అనేది లేదా? సెమెన్ అనాలిసిస్ చేస్తే మీకు ఆల్‌మోస్ట్ మనకి అంతా తెలిసిపోతదండి. So, Simple semen analysis.
okay.
ఆడవాళ్ళకి చాలా ఒక బ ఆహ్, ఆహ్, ఫుల్ బ్యాగ్ ఆఫ్ టెస్ట్స్ ఉంటాయేమో కానీ మగవాళ్ళకి ఏంటి అంటే just semen analysis చేస్తే మనకు తెలిసిపోతది.
హుహు. Just semen test.
So, what is the problem అసలు ఎక్కడ ఉంది అనేది. సో, దానితో పాటు మనం ప్రాబ్లమ్ ఎక్కడన్నా ఉంటే మనం కొంచెం టాబ్లెట్స్ ఇచ్చేసి తర్వాత ఇట్లా ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఓవులేషన్ ఇండక్షన్ అని, ఐయూఐ అని, ఐవీఎఫ్ అని ఇంకా చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట.
Okay.
So, depending on where the patient is standing five years అయింది పెళ్లి ఆహ్, పిల్లలు పుట్టట్లేదు అంటే మనము లాప్రోస్కోపీ చేసుకోవడం బెటర్ అన్నమాట. అసలు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా? ఆ గర్భసంచి లోపల ఏమైనా ప్రాబ్లమ్ ఉందా? లేకపోతే ఓవరీస్‌లో ఏదన్నా పీసీఓడీ ఉంది అంటే డ్రిల్లింగ్ ఏమైనా అవసరమా?
హుహు.
ఎగ్ డెవలప్‌మెంట్ అనేది సరిగ్గా జరగదన్నమాట.
ఓకే.
పీసీఓడీలో ప్రాబ్లమ్ ఏంటంటే అండి ఎగ్ చుట్టూ ఉన్నది అంతా అంటే ఓవరీ చుట్టూ ఉన్నదంతా బాగా మందంగా ఉంటుందన్నమాట.
హుహు.
లోపల అంతా కూడా ఏంటంటే ఇమ్మెచ్యూర్ ఉంటాయన్నమాట.
ఓకే.
అది హార్మోనల్ ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల. సో, మనం ఏంటంటే లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్ చేస్తే ఆ హార్మోనల్ ఇన్‌ఫ్లూయెన్స్ అనేది మనం కొంచెం తీసేయొచ్చన్నమాట.
హుహు.
ఆండ్రోజెన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మేల్స్‌లో ఉండాల్సిన హార్మోన్స్ ఆడవాళ్ళలో ఎక్కువ ఉండడం వల్ల మనకి ఆ పీసీఓడీ లక్షణాలు ఎక్కువ కనిపించడం, హెయిర్ తర్వాత ఆహ్, ఇంకా వాళ్ళలో ఏంటంటే ఎగ్ డెవలప్ అవ్వకపోవడం ఇదంతా ప్రాబ్లమ్ అవుతది.
ఓకే. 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 సో, ముఖ్యంగా ఇన్‌ఫర్టిలిటీకి ఇలా పీసీఓడి హార్మోనల్ ఆహ్, I mean PCOD గాని, థైరాయిడ్ కానీ, ఒబెసిటీ కానీ ఇవే రీజన్సా? ఇవి కాకుండా ఇంకేదైనా రీజన్స్ ఉండే అవకాశం ఉందా?
అనాటామికల్‌గా రీజన్స్ ఉంటాయండి. అనాటామికల్‌గా అంటే యూట్రస్‌లో మనకేంటి అంటే ఆహ్, ఆహ్, బె- ఇన్‌ఫర్టిలిటీ అంటే మనకి అక్కడ ఆహ్, ఇ- ఇప్పుడు యూట్రస్ ఉందనుకోండి.
హ్మ్.
యూట్రస్ ఉందనుకోండి. దాంట్లో ఏంటి అంటే ఇట్లా సెప్టమ్ లాగా ఉంటుందన్నమాట.
ఓకే.
ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా ఒక చిన్న సెప్టమ్ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే తనకి పీరియడ్ అవుతుంటది. అంతా బానే జరుగుతది. కానీ ఇక్కడ సర్విక్స్ నుంచి లోపలికెళ్ళాలి స్పెర్మ్ అనేది.
ఓకే.
ఇప్పుడు ఇంటర్‌కోర్స్ అయిన తర్వాత స్పెర్మ్ ఇక్కడ డె- డిపాజిట్ అయిన తర్వాత లోపలికెళ్ళాలన్నమాట.
హ్మ్.
కొంతమందికేంటంటే అడ్డుగోడ ఉంటుందన్నమాట.
హ్మ్.
సెప్టమ్ అంటారు దాన్ని.
హుహు.
దాంట్లో మళ్ళీ రకాలుంటాయి. కంప్లీట్ సెప్టమ్ అని, సబ్ సెప్టమ్ అని, ఆహ్, తర్వాత ఆర్కియేట్ యూట్రస్ అని. సో, మనం జస్ట్ స్కాన్ చేసి చూసుకుంటే మనకసలు ఎగ్జాక్ట్‌గా ఏం ప్రాబ్లమ్ ఉంది. త్రీ డీ స్కాన్ అండి. ఇప్పుడు అడ్వాన్స్ అయిపోయింది.
ఓకే.
సో, అది చేసుకొని చూసుకుంటే మనకి అనాటామికల్‌గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నదా అని కూడా తెలుస్తదన్నమాట.
హుహు.
మనకి మెయిన్‌గా ప్రెగ్నెన్సీ కావాలి అంటే ఏంటంటే మంచి ఎగ్ రావడం. ఓవరీలో ఏదైనా ప్రాబ్లమ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడము.
ఓకే.
తర్వాత యూట్రస్‌లో అంటే గ- ఆహ్, బేబీ కూర్చునే దగ్గర ఏదైనా ప్రాబ్లమ్ ఉందా అనేది చెక్ చేసుకోవడం. పాలిప్ అని ఉంది. అన్నీ ఉన్నాయండి చాలా సమస్యలు. ఫైబ్రాయిడ్ కూడా ఉంది.
ఓకే.
ఫైబ్రాయిడ్ తర్వాత అడినోమయోసిస్ ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ మళ్ళీ మిస్‌క్యారేజ్ అయ్యే అవకాశం అన్నమాట.
హుహు.
హ్మ్. సో, ఇవన్నీ ప్రాబ్లమ్స్ జస్ట్ స్కాన్ చేసి తర్వాత హార్మోనల్ టెస్ట్ చేసి తర్వాత మనకి హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కానీ మనకి at least seventy to eighty percent scan చేస్తే తెలిసిపోతదండి అసలు.
ఓకే.
ఇది ప్రాబ్లము. మనం ఇది చేస్తే బెటర్ అన్నట్టుగా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతాం.
యాహ్!
సో, అది అనాటామికల్‌గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. హార్మోనల్‌గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత పూర్ ఓవేరియన్ రిజర్వ్ అన్నట్టుగా చెప్పాను కదండీ. అంటే ఎగ్ డెవలప్ అవ్వకపోవడం. ఉన్న ఎగ్స్ కాస్త చాలా తక్కువ క్వాంటిటీలో అంటే టూ త్రీ ఉండడము. అవి కూడా అసలు ఇం- మెచ్యూర్ అవ్వకపోవడము. మనం మెడిసిన్స్ ఇచ్చినా రెస్పాండ్ అవ్వకపోవడము. తర్వాత అడ్వాన్స్‌డ్ ట్రీట్మెంట్ ఏంటి అంటే వాళ్ళ ఎగ్గే వాడాలనుకుంటారు కొంతమంది.
అవును.
వాళ్ళ ఎగ్గే వాడాలనుకుంటే దానికి పీఆర్‌పీ చేయడము, స్టెమ్ సెల్స్ చేయడం చాలా అడ్వాన్స్ అయిపోయిందండి.
ఓకే.
సో, మీరు కరెక్ట్ డాక్టర్‌ని కలిసి అసలు ప- సమస్య ఏంటి అనేది తెలుసుకుంటే డెఫినిట్‌గా మీకు హెల్ప్ అవుతది. ఇంకొకటి ఏంటంటే సెకండరీ ఇన్‌ఫర్టిలిటీ. అంటే ప్రెగ్నెన్సీ ప్రైమరీ ఇన్‌ఫర్టిలిటీ అంటే ఏంటి అంటే అసలు ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ రాకపోవడం.
ప్రెగ్నెన్సీ రాకపోవడం.
వన్ ఇయర్ తర్వాత పెళ్లయి వన్ ఇయర్ అయినా కానీ. ఆహ్, ఇంకోటి సెకండరీ ఇన్‌ఫర్టిలిటీ అంటే ఆల్రెడీ బేబీ ఉంటది వాళ్ళకి. బేబీ ఉంటది. వ- వ- born via normal or caesarean delivery.
హుహు.
తర్వాత they will ఆహ్, they will be not able to be conceiving అన్నమాట. చాలా ప్రాబ్లమ్ అవుతది వాళ్ళకి.
ఓకే.
చాలా అంటే చాలా ప్రాబ్లమ్ అవుతది.
హుహు.
అసలు మనం అట్లాంటప్పుడు ఏంటి అంటే ట్యూబ్స్ రెండు ఓపెన్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడము.
ఓకే.
దాన్ని హెచ్ఎస్‌జీ టెస్ట్ అంటారన్నమాట.
హుహు.
లేదు అంటే లాప్రోస్కోపీ కూడా చేసుకోవచ్చు.
Okay.
So, depending on the ఆహ్, కండిషన్. వాళ్ళు కొంచెము మేము లాప్రోస్కోపీ చేసుకుంటాం. మేము ఇంత పెయిన్ భరించలేం. H S G is a bit of pain.
హుహు.
అది ఏంటి అంటే మనం మైండ్ ప్రిపరేషన్ చేసుకుంటే నథింగ్ will happen.
Okay.
కాకపోతే ఏంటి అంటే కొంతమంది బాగా బిగపెట్టేసి పెడతారన్నమాట. సో, మనం డై పుష్ చేసినప్పుడు ఫాల్స్ రిజల్ట్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
హుహు.
ఎందుకంటే డై ఇట్లా బిగపెట్టేసినప్పుడు ఏంటి అంటే ఆ ట్యూబ్స్ కాస్త కొంచెం ఆహ్, ష్రింక్ అంటే ష్రింక్ కాదు కానీ కొంచెం స్పాజంలోకి వెళ్ళాయనుకోండి, మనకి డై అనేది స్పిల్ అవ్వదన్నమాట.
ష్రింక్ ఓకే. అవును.
సో అట్లాంటప్పుడు మనకి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
సో దాని బదులు కొంతమంది లాప్రోస్కోపీ వెళ్తా అంటారు. అన్నీ బాగున్నాయి అయినా కానీ, స్పర్మ్ పారామీటర్స్ బాగున్నాయి, ఎగ్ బాగా డెవలప్ అవుతుంది, ఎగ్ రిలీజ్ అవుతుంది, కరెక్ట్ టైంకి ఇంటర్ కోర్స్ అవుతుంది, అన్ని బాగున్నా కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదంటే దాన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం.
ఓకే, సో ఇది కూడా ఉంటుంది. సో, నేను ఇది చూసాను కొంతమందిలో.
ఇది కూడా ఉంటుంది.
కొంతమంది ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్ కి కూడా పిల్లల్ని కన్న వాళ్ళు ఉన్నారు.
ఆ, అవును.
సో అది డాక్టర్స్ కూడా చెప్పలేమని అంటూ ఉంటారు దానికి.
అన్ని బాగున్నాయమ్మా అనేసి అంటాం.
మ్మ్.
అలా అని చెప్పేసి ఐవీఎఫ్ అని చెప్పినా కానీ వాళ్ళు ఏంటి అంటే they will not be able to take it right away.
Yeah.
అన్ని బాగున్నాయండి, సిక్స్ మంత్స్ ట్రై చేసాము. ఇంకా మీరు ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటి అంటే మేము ఎన్నోసార్లు ట్రై చేస్తాము, ఒక త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఒక టూ మంత్స్ బ్రేక్ తీసుకుంటారు.
Mm.
థర్డ్ మంత్కి ప్రెగ్నెన్సీతో వస్తారనమాట.
Okay, it's all about stress కూడానా మళ్ళీ?
స్ట్రెస్, అదే అంటున్నాను నేను.
<laughs>
So stress is the most, The more the stress, the less the fertility అనమాట.
Yeah. Mhm. So stress also plays a major role.
Those చాలా అండి, చాలా అండి.
So, hormones-
ఇప్పుడు పీరియడ్స్ రాకపోవడానికి, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉండడానికి స్ట్రెస్ కారణము, థైరాయిడ్ కారణము, పీసీఓడి ప్రాబ్లం కారణము, తర్వాత ఇంకా చాలా కారణాలు ఉంటాయి అన్నమాట. మనకు పీరియడ్ రాకపోగానే వాళ్ళు సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసుకుంటున్నారు, నాకు పీసీఓడి ఉంది.
సో ప్రశాంతంగా ఉండడం ఇంపార్టెంట్.
నేను- ప్రశాంతంగా ఉండడము, స్ట్రాంగ్ గా ఉండడము, prioritizing yourself is more and more important.
So ఇన్ఫర్టిలిటీ మనం చూసుకుంటే, సో ఆడవాళ్ళలో ఎక్కువ ఇన్ఫర్టిలిటీ చూస్తున్నామా లేదంటే మగవాళ్ళలో ఎక్కువ infertility చూస్తున్నామా?
అట్లా ఏమి లేదండి. బేసికల్ గా ఆడవాళ్ళలో they contribute to about forty percent అండి, థర్టీ టు ఫార్టీ పర్సెంట్.
Okay.
మగవాళ్ళు కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ contribute చేస్తారు. తర్వాత ఏంటి అంటే ఇది అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని చెప్పాను కదా, అన్ని బాగుంటాయి కానీ మనకి రీజన్ తెలియదు.
అవును. ఆ రీజన్ తెలియదు.